ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జనసేన అధినేత pwankalyan యాభై ఐదవ పుట్టినరోజు వేడుకలు తిరుపతి జిల్లా Sullurpeta R and B guest house నందు ఆదివారం ఘనంగా జరిగాయి. ఈ పుట్టినరోజు వేడుకలకు సూళ్లూరుపేట నియోజకవర్గ janasena party ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ మరియు స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. సూళ్లూరుపేట ఆర్అండ్బి బంగ్లా నందు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ప్రవీణ్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి pwankalyan పుట్టినరోజు వేడుకలకు ఎమ్మెల్యే రావడం చాలా సంతోషంగా ఉందని, ఎమ్మెల్యే గాని మేమంతా గానీ ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రుల అడుగుజాడల్లో నడుస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తామన్నారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి pwankalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి pwankalyan గారి నాయకత్వం. మన ప్రజలందరికీ అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా రేపు రెండవ తేదీ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు శ్రీ pwankalyan గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సూళ్లూరుపేట టౌన్ ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన నాయకులు కార్యకర్తలందరూ కలిసి ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మా అందరినీ ఉత్సాహపరిచినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలబడినటువంటి జన సైనికులకి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఇదే విధంగా అధికారంలో లేనప్పుడు కూడా జన సైనికులు అందరూ pwankalyan గారి అభిమానులందరూ ఎన్నో సేవా కార్యక్రమాలకి ముందుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజు అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిసారిగా pwankalyan గారి జన్మదినాన్ని ఈ విధంగా సందర్ ఈ సెలబ్రేట్ చేసుకోవడం, ఈ మా ఈ సెలబ్రేషన్స్ కి మా ఎమ్మెల్యే గారు రావడం నిజంగా మా అందరికీ ఎంతో సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా మున్ముందు ప్రజలకు ఒక మంచి చేసే విధంగా, ఒక మంచి సుపరిపాలన అందించే విధంగా మా కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. ముఖ్యంగా మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటూ అనేక సమస్యలు వచ్చిన మూడు నెలల్లోనే అనేక సమస్యలు తీర్చడం జరిగింది. pwankalyan గారి అడుగుజాడల్లో, chandrababu naidu గారి అడుగుజాడల్లో మన ఎమ్మెల్యే గారు నడుస్తూ ఇక్కడ ప్రజలకు అందుబాటులో